అండి, ఈరోజు బీట్‌రూట్ తాలింపు ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఇదిగోండి, బాండలు పెట్టి ఆయిల్ వేసి ఆవాలు వేసాను. ఇదిగోండి, ఉల్లిపాయలు వేసుకున్నాము, తెల్లగడ్డలు కూడా వేసేసుకున్నాము. 2 తెల్లపాయలు, ఒక ఎర్రగడ్డ, కాలు కిలో బీట్‌రూట్ తురిమి పెట్టుకోవాలి. ఇదిగోండి, కరివేపాకు కూడా వేసాను, టమాటాలు. ఇదిగోండి, ఇందులోనే తురుముకున్న బీట్‌రూట్ వేసేసుకోవాలండి. చూడు, ఇప్పుడు ఇదిగోండి సాల్ట్ వేసేసుకుందాము రకంగా. చూడండి, కొంచెం సాల్ట్, బీపీ వాళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, అందుకని కొంచెం వేసాను. ఇందులోనే పసుపు కూడా వేసేస్తాను. ఇదిగోండి, బీట్‌రూట్ వాడి వచ్చేసింది. కొంచెం కొంచెం కారం వేసేసుకోవాలి. హాయ్ అండి, ఇదిగోండి బీట్‌రూట్ కూర అయిపోయింది. అయిపోయింది చూడండి, బీట్‌రూట్ కూర అయిపోయింది. కారం వేసేసాను, కరివేపాకు వేసేసాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియో ఆపేపాకండి ఫ్రెండ్స్. హాయ్ అండి, చూడండి బీట్‌రూట్ కోడిగుడ్లు పెట్టానండి, దాంట్లో ఉడకబెట్టి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.